Hello guys, welcome back to our channel Currency Kingdom 2520. ఈరోజు మనం కాయిన్ ఎట్లా ప్యాక్ చేయాలో నేర్చుకోబోతున్నాం అన్నమాట. ఫస్ట్ అయితే ఒక కాయిన్ తీసుకోవాలి. అయితే దాన్ని స్ట్రైట్గా ఇట్లాంటి కవర్స్ ఉంటాయన్నమాట. వాటి ఏ కాయిన్ షాప్స్లో దొరుకుతాయి. ఇట్లా స్ట్రైట్గా పెట్టుకోవాలి. స్ట్రైట్గా లేదు, ఇది స్ట్రైట్గా పెడుతున్నాను ఉండండి. ఇట్లా స్ట్రైట్గా పెట్టిన తర్వాత ఇక్కడ ఫోల్డ్ చేయాలన్నమాట. ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ ఇది టేప్ అన్నమాట, స్టిక్కరింగ్ అనమాట. దీన్ని పీకేయాలి. ఆ తర్వాత ఇట్లా అతికించాలి. ఆ తర్వాత కాయిన్ ఫోల్డర్స్ అని ఉంటాయి. ఆ కాయిన్ ఫోల్డర్స్లో కాయిన్ని ఇట్లా పెట్టి స్టేబుల్ చేసేయాలన్నమాట. అంతే, కాయిన్ ప్యాకింగ్ అయిపోయింది.
ఇంకో కాయిన్ కూడా
చూడండి ఫ్రెండ్స్, నేను ఎన్ని కాయిన్స్ని ప్యాక్ చేశాను. ఇప్పుడు ఇంకో కాయిన్ ఎట్లా ప్యాక్ చేయాలో నేర్చుకుందాం.
అది ఎట్లా పడితే అట్లా కనపడుతుంది రాను. అసలు అది ఎంత ఎట్లా ఒక క్లారిటీ కనిపించేలా.
ఇప్పుడు
ఇంకో కాయిన్ ప్యాకింగ్ ఎలా చేస్తున్నామో చూడండి. మీ ఎవరైనా సరే ఎలాంటి కవర్లు తీసుకొని ప్యాక్ చేయాలంటే చెప్పు ఒకసారి, నువ్వు చెప్తాను.
ఇంకో కాయిన్ అయితే ప్యాక్ చేస్తున్నామండి. మీరు ఎవరన్నా కాయిన్ ప్యాక్ చేయాలంటే ఇలా ప్యాక్ చేసుకోండి. ఈ కవర్స్ తీసుకొని ఎవరైనా ప్యాక్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇట్లా స్ట్రైట్గా పెట్టుకొని కాయిన్ మిడిల్లో ఉండాలి. ఆ తర్వాత ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఈ స్టిక్కర్ అనేది రిమూవ్ చేయాలి. తర్వాత ఆ స్టిక్కర్ని అయితే ఇక్కడ అతికించాలన్నమాట. ఆ తర్వాత కాయిన్ ఫోల్డర్ తీసుకోవాలి. రివర్స్లో కాయిన్ అయితే పెట్టాలి. ఆ తర్వాత ఇట్లా పైకి అనాలి. చూసారా కాయిన్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే స్టేబుల్ చేయాలన్నమాట.
అంతే అన్నమాట, కాయిన్ ప్యాక్ అయితే అయిపోయింది. చూసారా కాయిన్ ఎంత బాగా వచ్చిందో.
ఈరోజు అయితే మేము ఇలా మొత్తం ఒక 100 పైన కాయిన్లు అయితే ప్యాక్ చేసామండి. ఈరోజు మా బాబుకి స్కూలు సెలవు ఇచ్చారు, మార్నింగ్ వర్షం పడిందని. అందుకని మేము ఈరోజు మా దగ్గర ఉన్న కాయిన్లు యుఎన్సి కాయిన్లు అన్నీ కూడా ఇలా నీట్గా అయితే ప్యాక్ చేయడం అయితే జరిగింది. మీ ఎవరి దగ్గరైనా ఉన్న కాయిన్లు మీరు ఇలా జాగ్రత్త పెట్టుకున్నట్లయితే ఆ కాయిన్లు అనేవి ఎప్పటికైతే మంచి కండిషన్లు అయితే ఉంటాయి, అవి ఎప్పటికీ కూడా డ్యామేజ్ అనేవి అయితే అవ్వండి. మీ దగ్గర ఉన్న కాయిన్లు కూడా ఇలా యుఎన్సి కండిషన్లో ఉన్న కాయిన్లు ఉన్నట్లయితే మీరు కూడా వాటిని కవర్లో కానీ, ఇలా పెద్ద సైజు కాయిన్లు అయితే ఇలా కవర్లో కానీ, ఇలా చిన్న సైజు కాయిన్లు ఉన్నట్లయితే వీటిని ఇలా హోల్డర్స్లో మీరు జాగ్రత్తగా పెట్టుకున్నట్లయితే అవి ఎప్పటికీ కూడా వాటి కండిషన్ అనేది పాడవకుండా అలాగే ఉంటుంది. ఓకే అండి.